ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam వైరాగ్య ప్రకరణం ఏడవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో శ్రీ మహావిష్ణువుకి శాపాలు ఎలా కలిగాయి, ఎవరు పెట్టారు అన్న విషయాన్ని వివరంగా చెప్పారు valmiki మహర్షి. ఇక మోక్షదాయకమైనటువంటి, మోక్షాన్నిచ్చేటువంటి Vasishta రామాయణాన్ని వివరిస్తాను, సావధానంగా విను అంటున్నాడు మహర్షి అరిష్టనేమితో. తొలుతగా దివి భూమౌ తదాకాశే బహిరంతశ్య మే విభుః యో విభాత్యవభాసాత్మా తస్మై సర్వాత్మనే నమః అంటూ ప్రార్థిస్తున్నాడు valmiki మహర్షి. దివిలోను భువిలోను అంతరిక్షంలోను బహిర్ అంతరాలలోను, లోపల బయట అంతటా ఏకరూపుడై వెలుగుతున్నటువంటి ఎవరైతే వెలుగుతున్నాడో అట్టి స్వస్వరూపుడైనటువంటి ఆ బ్రహ్మకి నమస్కరిస్తున్నాను అంటూ ప్రారంభిస్తున్నాడు valmiki మహర్షి. సరే, ఇప్పుడు valmiki మహర్షి చెప్తున్నాడు, రాజేంద్ర, నేను ముందు రచించిన రామాయణాన్ని, రామాయణ కావ్యాన్ని రచించిన తర్వాత ఆ రామాయణ కావ్యాన్ని నా శిష్యుడైనటువంటి భరద్వాజునికి బోధించాను. ఈ భరద్వాజుడు మేరు పర్వతం అరణ్యానికి వెళ్ళి అక్కడ ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవునికి ఈ కథాంశాన్నంత కావ్యాన్ని వినిపించాడు. అది విని ఆనందించినటువంటి బ్రహ్మ అతన్ని నీకు ఇష్టమైనటువంటి వరం కోరుకో అన్నాడట. ఆ సందర్భంలో భరద్వాజుడు ఏం వరం కోరాడంటే బ్రహ్మదేవుణ్ణి, ప్రజలు దుఃఖ సాగరం నుండి విముక్తి కావాలంటే తగిన ఉపాయం చెప్పండి అన్న. చూడండి, ఆయన కొరకు మేడలు మిద్దెలు కానీ సౌఖ్యాల కోసం ఆయన అడగలేదు. ప్రజా సంక్షేమం కొరకు, ప్రజలందరూ కూడాను ఈ దుఃఖం ఉందే ప్రజలకి, దుఃఖ సాగరం నుండి విముక్తులు కావాలి, దానికి ఉపాయం చెప్పవయ్యా, అదే నాకు ఇష్టమైనటువంటి వరము అని భరద్వాజుడు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు, హరేరే, ఈ ఉపాయం నేను కాదు చెప్పేది, నువ్వు valmiki దగ్గర నుంచి వచ్చావు కదా, ఆ valmiki దగ్గరికే వెళ్ళు, వెళ్ళి నువ్వు నువ్వు నన్ను ఏ క్వశ్చన్ అయితే అడిగావో, ఏ ప్రశ్న అయితే అడిగావో, అయ్యా ప్రజలు దుఃఖసాగరం నుండి విముక్తి కావడానికి ఉపాయం చెప్పని ఏ ఏ ప్రశ్న అయితే అడిగావో అదే ప్రశ్నను valmiki దగ్గరికి వెళ్ళి valmiki ని అడుగు అన్నాడు. ఆయన ఇప్పుడు ఒక కొత్త గ్రంథాన్ని ప్రారంభించున్నాడు. ఏది? వాసిష్ఠ రామాయణం అనేటువంటి గ్రంథాన్ని ప్రారంభించున్నాడు. అవ్వలేదన్నమాట అప్పటికి ఈ మనం చెప్పుకోబోయే Vasishta రామాయణం ప్రారంభించున్నాడు అనమాట. ఆ ప్రారంభించి ఉన్నాడు. దాన్ని నువ్వు గనక బాగా గనక ఆ ఉపదేశాన్ని గనక గ్రహించినావంటే ఎవరైనా, నువ్వైనా ఎవరైనా సరే అది విన్నవారు సేతువు మీద సముద్రాన్ని ఎలాగా దాటవచ్చు, సముద్ర అలలతో కూడి భయంకరంగా ఉన్నటువంటి ఆ సముద్రాన్ని ఆ బ్రిడ్జ్ మీద నీట్గా మెల్లగా ఎలా దాటిపోతావో అలాగ మోహసాగరం అనేటువంటి ఈ సంసార సాగరాన్ని అనాయాసంగా దాటిపోగలరు ఎవరైనా సరే, నువ్వే కాదు అని. అరేరే నువ్వు ఒక్కడవే ఎందుకు పోయేది, నేను కూడా వస్తాపా నీతో అంటూ ఆ అతన్ని భరద్వాజుని వెంట పెట్టుకుని ఆ valmiki ఆశ్రమానికి వచ్చాడనమాట. సడన్గా బ్రహ్మదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యేసరికి valmiki మహర్షి ఆశ్చర్యపడి అర్ఘ్యపాదాదులు ఇచ్చి సగౌరవంగా ఆయన్ని పూజించాడు. పూజించిన తర్వాత బ్రహ్మదేవుడు valmiki తో, మునీంద్ర, ఇప్పుడు నీవు ప్రారంభించినటువంటి ఈ యోగ వాసిష్టముందే, ఇది రాముని యొక్క స్వరూపాన్ని పూర్తిగా చూపేటువంటి శాస్త్రము. రామాయణంలో కూడా రాముని యొక్క స్వరూపాన్ని పూర్తిగా వివరించలేదు. ఈ యోగ వాసిష్టంలో రాముని యొక్క స్వరూపాన్ని పూర్తిగా వివరిస్తూ పూర్తిగా మోక్షానికి కావలసినటువంటి ఉపాయాలన్నీ కూడాను చాలా చక్కగా నీవు దా వాటిని దాన్ని రచించగలవు. కాబట్టి నువ్వు ఇప్పుడు ప్రారంభించినటువంటి ఈ యోగ వాసిష్టాన్ని కష్టమవుతుంది అని మధ్యలో వదలవద్దు. ఎందుకు కష్టమవుతుంది అన్నాడంటే, రామాయణం కంటే పెద్దది yogavasistam. మరి ఆ యోగ వాసిష్టంలో ఉన్నటువంటి శ్లోకాల సంఖ్య చెప్తే భయపడతారేమోనని చెప్పట్లా నేను. రామాయణం కంటే ఇన్ని రోజులు వినాలా అన్నది, ఆ రామాయణం కంటే పెద్దదన్నమాట yogavasistam. కాబట్టి ఈ యోగ వాసిష్టంలో రాముడి యొక్క పూర్ణ తత్వాన్ని నువ్వు ప్రకటింపజేస్తావు, నాకు తెలుసు. దీన్ని ప్రయాస అని కష్టమని మధ్యలో వదలొద్దు అని బ్రహ్మదేవుడు ఒక ఆయనకు ఒక గట్టిగా ఒక హెచ్చరిక కూడా చేశారన్నమాట. నావతో ఎలాగ సముద్రాన్ని దాటినట్లే జనులు ఈ గ్రంథం సహాయంతో త్వరగా సంసార బాధల నుండి వాళ్ళు తరిస్తారు. కాబట్టి నేను చెప్దామని భరద్వాజుడు చెప్పడం కాదు ఇది, నేను కూడా స్వయంగా నీతో ఒక మాట చెప్పిపోదామని ఇక్కడికి వచ్చాను మహాత్మా. లోకాలకు హితం చేయడం కోసం, లోకులకు హితం చేయడం కోసం ఈ శాస్త్రాన్ని సమగ్రంగా రచించు అని ఒక మాట తన మాటగా చెప్పాడు. చెప్పి ఆ బ్రహ్మ క్షణంలో అంతర్ధానమయ్యాడనమాట.
ఈయనకి అమితాశ్చర్యంలో ఉన్నాడు. ఇంకా బ్రహ్మదేవుడు సడన్గా రావడము, ఆయన మాట్లాడము, ఇదంతా విస్మయంలో ఉన్నాడనమాట. ఎవరు? Valmiki మహర్షి. ఆ విస్మయం నుండి ఒక్కరో తేరుకుని, ఏంటి భరద్వాజ, ఏంటి బ్రహ్మదేవునికి అభిప్రాయం ఏంటి, నువ్వు ఒకసారి వివరంగా చెప్పు అని భరద్వాజును అడిగాడట. అప్పుడు భరద్వాజుడు, అయ్యా, లోకహితం కొరకు సంసార సాగరం నుండి లోకులను ఉద్ధరించేటందుకోసం రామాయణ వాసిష్ఠ రామాయణాన్ని, ఈ యొక్క యోగ వాసిష్ఠాన్ని సమగ్రంగా మీరు రచించవలసింది అని బ్రహ్మదేవుడు మీతో చెప్పాడు. శ్రీరాముడు ఆయన అనుసరించి భరత, Lakshmana, శత్రుఘ్నులు మొదలు వారందరూ కూడాను ఈ సంసార సంకటాల నుండి, ప్రాపంచికమైనటువంటి ఈ బాధల నుండి ఎలా తప్పించుకుని దుఃఖరహితులయ్యారో స్పష్టంగా వివరించమని చెప్పారు మిమ్మల్ని. ఆ రకం ఆ చరిత్ర అంతా కూడాను అదంతా విని నేనే కాదు నాతో పాటు ఇతరులకు కూడా తరిస్తారు అని చెప్పాడు భరద్వాజుడు అనమాట. అప్పుడు రాజేంద్ర, భరత్ అంటే ఇప్పుడు ఎవరు valmiki చెప్తున్నాడు అరిష్టనేమికి అరిష్టనేమికి భరద్వాజుడు కోరిక ప్రకారము, బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ ప్రకారము భరద్వాజుడు కోరాడు. బ్రహ్మదేవుడు కూడా ఆజ్ఞాపించాడు, శిరసావహించి నేను అతనితో ఇలా చెప్పడం ప్రారంభించాను, భరద్వాజుడికి యోగ వాసిష్ఠాన్ని చెప్పడం ప్రారంభించాను అంటున్నాడు Valmiki అన్నమాట. కాబట్టి భరద్వాజ ఏమంటున్నాడు Valmiki మహర్షి, నీవు అడిగినటువంటి విషయం పూర్తిగా నేను వివరిస్తానయ్యా, శ్రద్ధతో విను. ఇది గన వింటే నీ మోహం పూర్తిగా నశిస్తుంది. శ్రీరాముడు నిర్లిప్తుడై ఈ లోకంలో సుఖంగా ఎలా వ్యవహరించాడో అలాగే నీవు కూడా వ్యవహరించడం నేర్చుకుంటావు. Lakshmana, భరతుడు, శత్రుఘ్నుడు, కౌసల్య, సుమిత్ర, దృష్టి మొదలైనటువంటి ఎనిమిది మంది మంత్రులు వీళ్ళందరూ కూడాను రాముణ్ణి అనుసరించే ప్రవర్తించారు. అందుకే వాళ్ళంతా జీవన్ముక్తులైనారు. వారు చేసినట్లే నీవు కూడా చేసినట్లయితే పవిత్ర కార్యాలు నీవు కూడా ముక్తుడు అవుతావు అన్నాడు. ఇక్కడ జీవన్ముక్తుడు అనే పదాన్ని పట్టుకున్నాడు అరిష్టనేమి. సరే, ఈ జీవన్ముక్తుడు అంటే ఏంటి అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో ఆయన అడుగుతాడు, మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం, శ్రీరామ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.